మే 13న జరగనున్న సార్వత్రిక ఎన్నికల్లో పిఠాపురం నియోజకవర్గం నుంచి జనసేన పార్టీ తరపున ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న జనసేన పార్టీ అధినేత కొణిదెల పవన్ కళ్యాణ్ విజయం సాధించడం ఖాయమని దివంగత నేత డీకే చైతన్య ఆదికేశవులు మనవరాలు DK Chaitanya, dance master Jani master ధీమా వ్యక్తం చేశారు. గొల్లప్రోలు నగర పంచాయతీలో 1, 2, 3 వార్డుల్లో పవన్ కళ్యాణ్ కు మద్దతుగా వారు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. గ్లాసు గుర్తుకే ఓట్లు వేసి పవన్ కళ్యాణ్ గెలిపించాలని వారు ప్రజలను కోరారు. ప్రచారంలో వీరిని చూడడానికి అధిక సంఖ్యలో ప్రజలు తరలివచ్చారు. ఈ సందర్భంగా జానీ మాస్టర్ చైతన్య మీడియాతో మాట్లాడుతూ ప్రచారంలో ప్రజల వద్ద నుంచి వస్తున్న విశేష స్పందన లభిస్తుందని, పవన్ కళ్యాణ్ 1,00,000 ఓట్ల మెజారిటీతో విజయం సాధించడం ఖాయమని చెప్పారు. కార్యక్రమంలో జనసేన, తెలుగుదేశం, బీజేపీ పార్టీల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
నియోజకవర్గానికి ఆయన ఎమ్మెల్యేగా ఈసారి పోటీ చేస్తున్నారు. మీ పిఠాపురం నియోజకవర్గానికి అనంత అభివృద్ధి తీసుకురావాలి అని చెప్పి ఆయన మేనిఫెస్టోలో ఉంది. అలాగే textile park, logistical park, harbour, అలాగే పెన్షన్స్తో పాటు రోడ్ డెవలప్మెంట్స్, డ్రైనేజ్, ఇవన్నీ అభివృద్ధి కింద మా పవన్ కళ్యాణ్ గారు మీ పిఠాపురం నియోజకవర్గానికి తీసుకొస్తున్నారు. అలాగే ప్రజలు అందరూ ఆతృతగా పవన్ కళ్యాణ్ గారిని ఆహ్వానిస్తున్నారు. అలాగే ప్రతి ఒక్కరూ కలిసికట్టుగా మా పవన్ కళ్యాణ్ గారిని గెలిపించాలా అని భారీ మెజారిటీలో నేను ప్రతి ఒక్కరిని కోరుకుంటూ ఇక్కడున్న ప్రజలకంతా అన్నదానం నెరవేరుస్తున్నాము. సో ప్రతి ఒక్కరు వచ్చిన దానికి thank you అండి.
తర్వాత ఈ పిఠాపురం ఇక్కడ రావటం అనేది నిజంగా నా అదృష్టం. I'm very happy. ఇక్కడ చాలా చాలా ఆనందంగా ఉంది ఇక్కడ రావటం. నేను ఈ మేనిఫెస్టోలో ఉన్నాయన్నీ ఆయన ఖచ్చితంగా చేస్తారు. సో దీనికంటే ముందు నేను వచ్చి చూసుకుంది నాకు ఇక్కడ ఏంటంటే మీ మెయిన్ అక్కడ 4 రోడ్ల సెంటర్ ఉంది కదా. సో ఆ సెంటర్ దగ్గర మెయిన్ ఒక బస్ షెల్టర్ మీకు కావాలి. ఇప్పుడు వచ్చేది కూడా ఏమంటారు, ఎండలు వస్తున్నాయి. సో అక్కడ షెల్టర్ లేదు, దాని తర్వాత సిగ్నల్ లేదు అక్కడ మెయిన్. నాకు తెలిసి చాలా యాక్సిడెంట్ జరుగుతుంటాయి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ షెల్టర్, ఆ సిగ్నల్ ఏదైతే ఉందో అది కళ్యాణ్ గారికి చెప్పి ఇమీడియట్గా పెట్టిస్తాను. నెంబర్ 1 నా తరపు నుంచి, జనసేన తరపు నుంచి, మా కళ్యాణ్ తరపు నుంచి అది ఖచ్చితంగా నేను మాట్లాడి చేపిస్తాను. అండ్ అలాగే ఒక ప్లేస్లో ఏదో వైన్స్ ఉంది. సో ఆ వైన్స్ దగ్గర లేడీస్, చిన్నపిల్లలు వీళ్ళందరూ అక్కడ నడవడానికి, వెళ్ళడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. స్కూల్కి వెళ్ళడానికి కానీ, కాలేజ్కి వెళ్ళడానికి కానీ, అది ఈవినింగ్ కావచ్చు, పొద్దున్న కావచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడ ఏదైతే వైన్స్ ఉందో ఆ వైన్స్ తీపిచ్చేసేలాగా ఖచ్చితంగా నేను మాట్లాడతాను. సో ఇది ఒక ప్రాబ్లం, ఇది ఒకటి ఉంది దాంట్లో. సో ఇలాంటి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఫస్ట్ ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఆయన దగ్గర తీసుకుని వెళ్తాను. ఇంకా ఆయన చేసేది ఏదైతే పథకాలు ఉన్నాయో ఖచ్చితంగా ఆయన మాట ఇచ్చారంటే ఖచ్చితంగా చేస్తారు ఆయన. సో ఆయన తరపు నుంచి మేము ఇక్కడికి వచ్చి ప్రతి ఒక్కరిని ఓటు అడగడం జరుగుతుంది. అండ్ ఎక్కడికి వెళ్ళినా కూడా మేము చెప్పకముందే ఈ మధ్యన ఆది గురు వచ్చారు, మేము అడగకముందే కళ్యాణ్ గారికి అంటున్నారు. అలాగే కళ్యాణ్ గారికి ఖచ్చితంగా మీరందరూ ఓట్లు వేసి గెలిపించి, ఈ పిఠాపురం మొన్నటిదాకా అందరికీ తెలుసు, కళ్యాణ్ అన్న వచ్చిన తర్వాత ఈ పిఠాపురం అనేది హాట్ టాపిక్ అయిపోయింది ప్రతి ఒక్కరికి. ఇంకొకటి, కళ్యాణ్ అన్న ఎలా అంటే ఆయన వస్తే మోడల్ సిటీ చేస్తారా అని చెప్తున్నారు కదా. సో అది ఎలా అంటే రూపురేఖలు లేకుండా చేయటం అలాంటివి చేయరు. అంటే సాంప్రదాయాలు మిస్ అవ్వకుండా ఏదైతే పల్లెటూరు వాతావరణం ఉందో ఆ వాతావరణం పెట్టే మంచి చేస్తారు, ఆ డెవలప్ చేస్తారని నా గట్టి నమ్మకం. సో ఏదైతే సంప్రదాయాలు ఉన్నాయో, మన పల్లెటూరు వాతావరణం ఏదైతే ఉందో అది మిస్ అవ్వదండి, అది అలానే ఉండి డెవలప్ అవుతుంది. సో చాలా ఒకటి రెండుగా నేను వచ్చేటప్పుడు చాలా తిరిగి చూశాను, రోడ్లు కానీ ఇంకా వేరే వేరే ఉన్నాయి. సో మీకు ఎగ్జాంపుల్ చెప్పాను కదా, వైన్స్ ఒకటి, అక్కడ యాక్సిడెంట్ జరుగుతుందని చెప్పి చెప్పాను కదా, ఇవన్నీ కూడా జరుగుతాయి ఖచ్చితంగా. ఆయనకి సపోర్ట్గా మేము ఉంటాము. అండ్ ఇదే కాదు, ప్రతి స్పెషల్గా జనసేన అనేది ఎలా అంటే ఒక కులం, ఒక మతం, ఏమంటారు, ఇలాంటి ఏం లేవండి. నేను ఈరోజు ఇక్కడ రావడానికి కూడా కారణం ఆయన క్యారెక్టర్. ఆయన చాలా మంచి వ్యక్తి. సో మమ్మల్ని అందరూ దగ్గర తీస్తారు. అది ఒక చెప్తున్నాను కదా, కులాల మతాలు అనేది ఆయన మైండ్లో ఉండదు. సో అందుకే నేను ఈరోజు రావడం జరిగింది. సో ఆయన మంచి మేము షూట్లో ఉన్నప్పుడు కానీ, లేదంటే ఆయన పర్సనల్గా కానీ మేము వెళ్ళి ఆయన దగ్గర నుంచి చూసాము మేము. ఆయన మనసు కానీ, ఆయన ఆలోచనలు కానీ ఎప్పుడు స్టార్టింగ్ నుంచి, మేము జానీ షూట్ చేసినప్పటి నుంచి కూడా ఆయన టోటల్గా జనాల గురించి, ప్రజల గురించి ఆలోచించేవాళ్ళు. సో ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువే. ఖచ్చితంగా పిఠాపురం అనేది ఒక నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది, చాలా బాగుంటుందని నేను నమ్ముతున్నాను. ఖచ్చితంగా చేస్తాను.